సార్ నమస్తే గణపతి గారు.
నమస్కారం అండి.
నమస్తే, thank you sir. మీరు విజయవాడకి నుంచి వచ్చారు మన vivaha parichayam సంస్థ ఆఫీస్కి ఈరోజు రావడం. మేడం గారు స్పెషల్గా మీకు కూడా నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎవ్రీడే మీకు డీటెయిల్స్ ఇస్తూనే ఉంటాం. చెప్పండి సార్, ఎలా అనిపించింది మన vivaha parichayam office first time? దాదాపుగా మీరు మాకు 2 years నుంచి పరిచయము. మీరు ఈ సంవత్సరం స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకున్నారు, మీ అమ్మాయి మ్యారేజ్ చేద్దాము అని చెప్పేసి మీ నోటి నుండి వచ్చింది, మేము ఈ సంవత్సరం పక్కా చేద్దాము కార్తీక మాసంలో పని.
తీసుకున్నాం. అవును. అవును.
మేము కూడా 100% సపోర్టు ఈ 1 year నుండి ఇస్తున్నాం. అంటే ఈ 3-4 months నుంచి ఎక్కువ ప్రెషర్గా పెడుతున్నాం.
బాగా ప్రెషర్.
ఎస్,
మేము ఈ వచ్చే 2-3 నెలల్లో మా అమ్మాయి వివాహం జరిగిపోవాలని, ఆ విధంగా మాకు సహాయాలు అన్ని విధాలుగా మీరు ఇస్తారని మీరు ఖచ్చితంగా మీరు చెప్పారు.
ఖచ్చితంగా
అలాగే మేము ప్రతిసారి ఫోన్ చేసినప్పుడల్లా చాలా యాక్టివ్గా మాకు సపోర్ట్ ఇస్తున్నారు.
సార్.
మాకు కావాల్సిన డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తున్నారు.
Sir
So we are very much satisfied. మన బ్రాహ్మణ ఈ వివాహ వేదిక చాలా చాలా బాగా అభివృద్ధి చెందాలని, ఇంకా చాలామందికి మీరు ఇలాగే సహాయపడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా.
మా అమ్మాయి మ్యారేజ్ కూడా తప్పకుండా మీ దగ్గర నుంచి వచ్చిన సంబంధంతో కుదురుతుందని ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా సార్. ఈరోజు నిజంగా మీరు అదృష్టవంతులు, ఎందుకంటే ఇక్కడ మన గురువుగారు సిద్ధాంత గారు కూడా, భాస్కర్ సార్ గారు. సార్ నమస్తే గురువుగారు.
నమస్కారం, నమస్కారం.
గురువుగారు
నమస్కారం.
ఆయుష్మాన్ భవ చిరంజీవి.
గురుగారు ఈరోజు నిజంగా మన సంస్థకు గురువుగారు కూడా రావడం, అది అనుకోకుండా మీరు రావడం చాలా అదృష్టం. 100% మేడం, మీకు ఎంత సంకల్పంతో మేము డీటెయిల్స్ ఇస్తున్నామో, మీకు యాక్చువల్గా మేము అసిస్టెంట్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. మీకు ఎవ్రీడే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీకు సుష్మా మేడం గారు మీకు గైడ్ ఇస్తూ లైన్స్ ఇస్తారు. మీకు అబ్బాయిల డీటెయిల్స్ ఇవ్వడము, వారితో మాట్లాడించడము. మీరు ఈరోజు మన ఆఫీస్కి వచ్చిన తర్వాత కూడా దాదాపు మేడం ఎంత 20-30 ఇచ్చారు కదా?
వాళ్ళు ఓకే అన్న వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయని వాళ్ళు వాళ్ళు.
ఓకే, అప్రాక్సిమేట్లీ వీళ్ళు ఓకే అన్న వాళ్ళే కూడా మేము మీకు అండర్లైన్ కూడా చేసినాము. మళ్ళీ మీరు మాకు వర్క్ ఒక 30 మెంబర్స్ గ్రూమ్స్ కూడా ఇచ్చారు. అది ఆ వర్క్ రేపు ఎల్లుండి, I mean 2-3 డేస్లో అది కూడా కంప్లీట్ చేస్తాం. ఎనీవే thank you sir మా సంస్థకు వచ్చినందుకు. madam మీకు కూడా
Thank you very much అండి. We wish all the best,
Thank you.
thank you,
all the best Karanam Vinod Kishan గారు, వాళ్ళ సంస్థకి మా సహాయ సహకారాలు ఎలాగ ఉంటాయి.
thank you, thank you,
మా ఆశీస్సులు, మా best wishes
thank you sir. మీ ఆశీస్సులో ఉండాలి.
ఎప్పుడూ అందరికీ ఇట్లాగే ఉండాలి.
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 ఇంకా ఎన్నెన్నో మ్యారేజెస్ ఆయన దగ్గరుండి ఇలాగ చేయాలి, దినదిన దినదిన అభివృద్ధి చెందాలని, మన వాళ్ళు మన బ్రాహ్మణ కుటుంబాలు చాలామంది ఆయన చేతులారా బాగుపడాలని మనసారా కోరుకుంటున్నాను.
చేస్తూ ముందుకు వెళ్ళాలని.
ఒక్కటి సార్ నేను కోరుకునేది, మీరు అంత లాంగ్లో ఉన్న మా ఆర్గనైజేషన్ నుంచి మీకు డీటెయిల్స్ అయితే నిరంతరంగా వస్తున్నాయి కదా,
Thank you. వస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తుంది.
అంటే అదొక్కటి సక్సెస్ఫుల్లే కదా మేడం, అవునా కదా?
సక్సెస్ఫుల్. మేము పర్సనల్గా వద్దాం, కలుద్దామని మరీ ఆతృతతో వచ్చామన్నమాట.
Yes, thank you sir.
మాకు ఎప్పుడూ ఆన్లైన్ సర్వీసెస్ ఎప్పుడూ ఉన్నాయి. ఏ టైంలో అయినా మీకు వినోద్ కిషన్ గారికి ఫోన్ చేసేసి కనుక్కుంటూ ఉంటాము. అలాగే
వినోద్ కృష్ణ గారు ఎంత యాక్టివ్గా, స్టాఫ్ కూడా అంతే యాక్టివ్గా మాకు ఇన్ఫర్మేషన్ సహాయ సహకారాలు కూడా వాళ్ళు కూడా బాగా అందిస్తున్నారు.
అంతే ఎంత యాక్టివ్గా మాకు సహకారాలు ఇస్తున్నారు.
వాళ్ళకు కూడా కృతజ్ఞతలు.
Thank you madam. Thank you.
Thank you sir.
Thank you.